Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం గురువారం సాయంత్రమే మొత్తం వంటగది అంతా కూడా శుభ్రం చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే మొత్తం స్టవ్ అంతా కూడా శుభ్రం చేసుకుని ముగ్గులు అవి పెట్టుకున్నాను. పైన కూడా మాకు జిడ్డు పట్టకుండా ఇలా అంటించుకున్నాను. ఇదంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఎందుకంటే తెల్లారితే శుక్రవారం కదా, శుక్రవారం అయితే ఇంకా పూజ అనేది కంపల్సరీ చేసుకోవడం అనేది అలవాటు. నిత్య దీపారాధన చేసినప్పటికీ ప్రత్యేకంగా కూడా శుక్రవారం, మంగళవారం, సోమవారం ఇలా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం, శనివారమును. అందువల్ల ఇంకా నైటే అన్నీ శుభ్రం చేసేసుకున్నాను, అంట్లు అయితే తోమేసుకున్నాను. ఉదయం లేచిన తర్వాత అన్ని పనులు అయిన తర్వాత ఇలాగ స్వామివారికి అమ్మవారికి ఇలా చిత్రపటాలు ఉంటాయి కదా, ఇవన్నిటిని కూడా పువ్వులతో అలంకరించుకుని పూజ అనేది ఇలా సింపుల్గా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఏది ఉంటే అది, కనీసం అరటిపళ్ళు, కొబ్బరికాయ ఏదైనా నైవేద్యం ఏవి ఉంటే అవి నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేస్తూ ఉంటాను. ఈ రోజైతే ఇంకా దోశల పిండి ఉందండి కొంచెం, మా వారికి అయితే దోశలు వేసి ఇచ్చేసాను. నేను కూడా ఒక 2 దోశలు వేసుకుని పక్కన పెట్టుకున్నాను తినడానికైతే. ఇంకా ఈ రోజైతే బట్టలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వాతావరణం కొంచెం మబ్బుగా ఉంది, చినుకులు పడుతున్నాయి, తుఫారు అది కూడా ఎక్కువగా పడుతూ ఉంటుంది, ఆగుతుంది, అలా ఉంది. కొంచెం బట్టలు అవి కూడా ఉతికేసుకుందాం అనే ఉద్దేశంతో. చాలామంది శుక్రవారం బట్టలు అయితే ఉతుక్కోరండి. కాకపోతే ఏంటంటే వాతావరణం బట్టి నేను బట్టలు అవి కూడా ఇప్పటికప్పుడు ఉతికేసుకోవడం బెస్ట్ అనిపించి నేను ఉతికేసుకుంటూ ఉంటాను. కొత్తగా అయితే తులసమ్మను కూడా వేసుకున్నాను. శ్రావణ మాసం వస్తుంది కదా, పూజలు అవి చేసుకోవడానికి చక్కగా ఉంటుందనే ఉద్దేశంతో. ఇదిగోండి వాతావరణం చూడండి ఎలా ఉందో. కొంచెం బట్టలు అవి కూడా నేను వాషింగ్ మిషన్లో వేసి ఆరేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆరైపోతే అవి ఎక్కువైనాయి అనుకోండి, మళ్ళీ బట్టలన్నీ అలా స్టోరేజ్ అలా ఉంటానే ఉంటాయి. ఈ వాతావరణం ఏమో ఒక వారం రోజుల పాటు వర్షాలని చెప్తున్నాడు టీవీలో. అందువల్ల ఇంకా బట్టలు అయితే ఎప్పటికప్పుడు ఉతికేసుకోవడం మంచిది అనిపించింది. ఈ రోజైతే ఇంకా ఇంటికి పునుగులు అనేవి వస్తూ ఉంటాయండి. పొంగడాలు ఇలా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు చాలామంది. మా వీధిలో ప్రతి ఒక్కళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. అవి కూడా చక్కగా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసినవి మాకు పక్క వీధిలో కొంతమంది చేసి అమ్ముతారండి. వాళ్ళు తీసుకొచ్చినప్పుడు మాత్రమే కొంటూ ఉంటాం మేము. ఈ పునుగులు అయితే చాలా బాగుంటాయి. పెసర పునుగులు అంటారు కదా, అవన్నమాట. వాటిని ఎగురు పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఎలా అయినా సరే చేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. పెసరట్టుకి మనం పొట్టు తీని పప్పు చాలామంది పెసరట్టు కూడా వేసుకుని తింటూ ఉంటారు. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే పెసర పునుకులు కూడా మనం వండుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 పాయలు తీసుకున్నాను. ముక్కలుగా కోసుకుంటేనే బాగుంటుందండి. ఇందులోనూ ముద్ద నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నా నాకు నచ్చదు ఎందుకో. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన వీడియోస్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏదన్నా వీడియోస్ నాన్ వెజ్ సంబంధించినవి కానీ, వెజ్ సంబంధించినవి కానీ, పూజ వీడియోస్ కానీ ఏమి చూడాలన్నా నా ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చూడండి. అలాగే ఇందులో వంకాయలు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వంకాయలు వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. వంకాయ కానీ, బెండకాయ కానీ, కొంచెం టమాటా ఉంటే టమాటా కానీ ఏమైనా వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా కూడా వండుకోవచ్చు.
నేను ఇందులో 2 స్పూన్లు కారం వేసాను, అలాగే 1.5 స్పూను ఉప్పు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం చింతపండు గుజ్జు అది వేసుకున్నాను. అలాగే కోసి పెట్టుకున్న ఈ పునుగులు కూడా వేసేసుకున్నాను. ఇదైతే క్లిప్ మిస్ అయిందండి, అందువల్ల మీకు వివరణ అనేది చెప్తున్నాను. ఇవన్నీ వేసుకుని కొంచెం మరగపెట్టుకోవాలి. అది పునుగులు అనేవి కొంచెం ఉబ్బాలండి. ఇలాగ ఉబ్బిన తర్వాత కొంచెం దగ్గరికి అవుతుంది మనకు పులుసు అనేది. ఆ పులుసు ఎప్పుడైతే మనకు దగ్గరికి అవుతుందో అప్పుడు దింపేసుకుంటే సరిపోతుంది. ఉండి కొలది ఇంకా చిక్కగా అయిపోతుంది. అందువల్ల ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మొక్కలు అయితే ఇలాగ వర్షానికి చక్కగా వస్తున్నాయి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి.